హాయ్ అండి, హలో, welcome to Blessy Jidugu channel. ఈరోజు మీకు గ్రిల్ ఫిష్ చేసి చూపిస్తాను. ఈ గ్రిల్ ఫిష్ అనేది చాలామందికి ఇష్టం ఉంటుంది, ఎందుకంటే కొంచెం స్మోకీ ఫ్లేవర్గా ఉంటుంది, తింటుంటే మంచిగా తినాలనిపించింది. ఎందుకంటే ఆయిల్ ఉండదు దీంట్లో ఎక్కువ. మెయిన్లీ ఇప్పుడు హెల్త్ ఇష్యూ అందరికీ హెల్త్ కాన్షియస్ అనేది బాగా పెరిగింది. ఆయిల్స్ తగ్గించాలి, రైస్ తగ్గించాలి అనేది. ఈ గ్రిల్ చికెన్కి ఆయిల్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. ఎలా చేయాలి, ప్రిపరేషన్ ఏంటి, ఇంగ్రీడియంట్స్ ఏంటి చూపిస్తా పదండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా కొత్తిమీర, ఒక ఐదు రెబ్బల కరివేపాకు, కొంచెం పుదీనా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇక్కడ కారం వాడం కాబట్టి పచ్చిమిర్చి వేస్తున్నాను. రెండు పచ్చిమిర్చి తుంపేసి ఇలా వేసేసేయండి. ఇవన్నీ మంచిగా మిక్సీ అవ్వడానికి కొంచెం వాటర్ వేసేసి ఫైన్గా మిక్సీ చేసేసుకోవాలి. ఎంత స్మూత్గా మిక్సీ చేసుకుంటే ఈ మిశ్రమం అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపై పేస్ట్ వేసేసి వీటన్నిటిని మసాలాలని మంచిగా కలిపేసేసేయండి. ఇక్కడే ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని అది కలిపి పక్కన పెట్టుకొని ఇవి ఫోర్ పీసెస్ తీసుకున్నాను ఫిషెస్ అనేది. ఈ ఫిష్లకి మంచిగా మర్దన చేయాలి. ఈ మిశ్రమం ఏమైతే ఉందో, మసాలా ఏదైతే ఉందో ఆ మసాలాని పుయ్యటం కాదండి, చేపలకి పుయ్యిస్తే వాటికి పై పైన అంటిద్ది తప్ప మసాలాలు కానీ ఉప్పు కారాలు కానీ లోపల దాకా వెళ్ళవు. మసాలాని ఎప్పుడైనా సరే మ్యాగ్నెట్ ప్రాసెస్లో ముక్కల్ని మర్దన చేయాలి. చూడండి, అలా మర్దన చేయాలి. సుతిమెత్తగా చేయకుండా కొంచెం రఫ్గానే ముక్కలకి పట్టించేసేయండి మిశ్రమాన్ని. అప్పుడు ఏమవుతుందంటే ఇలా రఫ్గా మర్దన చేస్తే ముక్కలకి మనం వేసిన ప్రతి మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ ఉప్పు కానీ కారం కానీ గరం మసాలాలు కానీ లోపల దాకా వెళ్ళి ముక్కకి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ మ్యాగ్నేట్ చేసినాక ఖచ్చితంగా టూ అవర్స్ రెస్ట్ ఇచ్చేసేయాలి. మినిమం హాఫ్ అన్ అవర్ అయినా వదిలేసేయాలి మ్యాగ్నేషన్ చేసి. తర్వాత ఇప్పుడు గ్రిల్ చేసుకుందాం. గ్రిల్ కోసం ఇలాంటి గ్రిల్ స్టాండ్ ఒకటి ఉండాలి. ఇది ఎక్కడైనా ఆన్లైన్లో కానీ ఎక్కడైనా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. నేను డీమార్ట్లో తీసుకున్నాను ఇదైతే. ఇలా స్టాండ్ పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ మనం ఏమైతే మ్యాగ్నేట్ చేసుకుని ఉంచామో ఆ పీసులను పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. సిమ్లోనే పెట్టి ఉంచాలి. తర్వాత ఇలా తిప్పడానికి ముందు ఆయిల్ అప్లై చేసిన తర్వాతే ముక్కలను అనేది టర్న్ చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. నాకు ఈ గ్రిల్ ఫిష్కి ఫో ఫోర్ పీసెస్కి మొత్తం కలిపి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పట్టింది అంతే. చాలా లిటిల్ బిట్ ఆయిల్ అనేది పడుతుంది. తింటున్నప్పుడు కానీ ఆ ఆయిల్ లేదనే ఫీలింగ్ ఉండదు, అబ్బా డ్రై అయిపోయింది అనే ఫీలింగ్ ఉండదు. ఇలా తక్కువ ఆయిల్ వేసుకున్నా కానీ మంచిగా గ్రిల్ అవుతుంది. ఇలా గ్రిల్ అవుతున్నప్పుడు ఇది చూడండి, కొంచెం అక్కడక్కడ మారుతున్నట్లు కలర్ షే బ్లాకిష్ వస్తుంది. అవి తింటుంటే చాలా టేస్ట్ ఉంటాయి. కొంతమందికి అయితే అవే తినడం ఇష్టము, నాకైతే అలా తినడమే ఇష్టం. ఎందుకంటే స్మోకీ ఫ్లేవర్ వస్తూ చాలా బాగుండిద్ది ఆ టేస్ట్.
చూడండి, ఇలాగ ఫ్లిప్ చేసుకునే ప్రతిసారి ముందు ఆయిల్ అప్లై చేసిన తర్వాతనే ఫ్లిప్ చేసుకోవాలి ఆ ముక్కల్ని. ఇలా సిమ్లో పెట్టుకుంటూ ఫిల్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపో వస్తుంది అనుకుంటున్నప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కసారి హైలో పెట్టుకొని ముక్కల్ని గ్రిల్ చేసుకోవాలి. చాలా టేస్ట్ ఉండిద్ది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఏముందులే అనుకోమాకండి, హెల్దీ ఫుడ్, ఆయిల్ లేని ఫుడ్. చూడండి, ఆల్మోస్ట్ అయిపో వచ్చింది. ముందు వెనక కాలింది కానీ పక్కన ఫ్రై అవ్వలేదు. అందుకని నేను హైలో పెట్టేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. బార్బిక్యూ అండి, ఎక్కడికో పోయి బార్బిక్యూ తినే బదులు మన ఎదురుగా మన ఇంట్లో మనకి ఇష్టమైన విధంగా మన ఇంట్లో ఆయిల్తో చేసుకుంటే ఎంత హెల్దీ. ఇలా మీరు ట్రై చేసుకోండి, ఇలా తినండి, చాలా టేస్టీ ఉంటుంది, హెల్దీగా ఉంటారు. ఆల్మోస్ట్ అయిపోయింది చూసారా? చూస్తుంటే చాలా టెంప్టింగ్గా తినాలనిపించి క్రేవింగ్స్ వస్తున్నాయి కదా మీకు కూడా. ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి ప్లీజ్. ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. అయిపోయింది, ఇంతే తీసుకుని ప్లేట్లో పెట్టేసుకోవడమే. నా లంచ్ ప్లేట్ చూపిస్తున్నా ఇప్పుడు. కొబ్బరి, క్యారెట్, కీరా, టు బాయిల్డ్ ఎగ్స్, దోసకాయ, టమాటా ఇగురు, గ్రిల్ చేసుకున్న ఫిషే, ఫైవ్ ఆల్మండ్స్. ఏవో మిస్ అవుతున్నాయి అనుకుంటున్నారా? పెడతా పెడతా చూస్తూనే ఉండండి. ఈ లంచ్ ప్లేట్లు మన బాడీకి ఏమైతే కావాల్సినవి అవన్నీ ఉన్నాయండి. ఇలాంటి డైట్, హెల్దీ డైట్, ఇష్టంగా తినుకోవాల్సిన డైట్ అండి ఇదంతా. చాలా బాగుంటుంది, హెల్దీగా ఉంటుంది. ఆకలి అనిపిస్తే నేను ఇది వన్ మీల్ చేస్తున్నాను ఇప్పుడు విఆర్కే డైట్లో. కావాలంటే టూ మీల్ చేసుకోవచ్చు, త్రీ మీల్ చేసుకోవచ్చు, హెల్దీగా వెయిట్ తగ్గొచ్చు. Thank you for watching. Please subscribe my channel.